నమస్తే, Smart tv న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ఏడాదిన్నర కాలం గడిచినా jangareddygudem పట్టణంలో ఎటువంటి అభివృద్ధి మార్పు లేదని పట్టణ తెలుగుదేశం నాయకులు షేక్ ముస్తఫా ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. రాష్ట్ర రహదారులతో పాటు jangareddygudem పట్టణంలోనూ రోడ్లు అధ్వానంగా మారాయని అన్నారు. గత తెలుగుదేశం హయాంలోనే టెండర్లు పిలిచిన రహదారులను ఎన్నికల అనంతరం అధికారం చేపట్టిన వైసీపీ ప్రభుత్వం వాటిని రద్దు చేశారని తెలిపారు. గత మార్చి, ఏప్రిల్ నెలల్లో డ్రైన్ల ప్రక్షాళన చేపట్టారని, ఆక్రమణల పేరుతో వ్యాపారస్తులు ఏర్పాటు చేసుకున్న రాళ్లను తవ్వి వదిలేశారని అన్నారు. తవ్విన డ్రైనేజీలపై నూతనంగా మెస్లు తామే ఏర్పాటు చేస్తామని చెప్పిన అధికారులు ఆ తర్వాత వాటిని పట్టించుకోలేదని, నేడు పట్టణంలో వర్షం వస్తే రహదారులన్నీ జలమయం అవుతున్నాయని ముస్తఫా తెలిపారు. ఈ ప్రక్షాళన ద్వారా ఎవరు లాభం పొందారని ముస్తఫా ప్రశ్నించారు.
ఈరోజు రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా చేసిన పొరపాటుకి బాధపడే పరిస్థితిలో ఉన్నారు. 2019 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు కన్నా చక్కటి పరిపాలన అందిస్తారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేసి ప్రజానీకం గెలిపించడం జరిగింది. సంవత్సరంన్నర దాటిన తర్వాత కూడా jangareddygudem పరిసర ప్రాంతాల్లో రోడ్లు చాలా అధ్వాన పరిస్థితుల్లో ఉన్నాయి. మనం ఉదాహరణ తీసుకుంటే మన పొట్టి శ్రీరాములు బొమ్మకాడ నుంచి లక్ష్మణ థియేటరు, శ్రీనివాసపురం నుంచి Maisanagudem, the name of the work Jangareddygudem to Maisanagudem. ఇది 2018లో పీతల సుజాత గారు ఎమ్మెల్యేగా ఉండగా ఈ రోడ్డుకి 2,50,00,000 రూపాయలు నిధుల్ని శాంక్షన్ చేయించటం, మరి టెండర్ కూడా పిలవటం జరిగింది. దరిమిలా ఎలక్షన్ కోడ్ రావటం, ఆ వర్క్ స్టార్ట్ చేయకపోవటం, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం రావటం, ఆయన వచ్చిన తర్వాత రాష్ట్రంలో టెండర్లు పిలిచి వర్క్ స్టార్ట్ చేయని వర్క్లన్నీ కూడా క్యాన్సిల్ చేయటం, దాంట్లో ఆ రోడ్డు మరి ఆగిపోవటం జరిగింది. లక్ష్మీనారాయణ థియేటర్ కాడ నుంచి శ్రీనివాసపురం అవతల వరకు కూడా తెలుగుదేశం పార్టీ హయాంలోనే రోడ్డు నిర్మాణం చేయటం జరిగింది. అదే రకంగా ఎక్కడ చూసినా ఇప్పుడు మనకి జీలుగుమిల్లి టు దేవరపల్లి, అది కూడా కొంత రోడ్డు పాడైపోయి ఉంటే అప్పుడు తెలుగుదేశం పార్టీ హయాంలో కొన్ని పాడైపోయిన బిట్లను తీసేసి కొత్తగా బిట్లు వేసుకోవడం జరిగింది. మరి అంతకుముందు వేసిన బిట్లు బాగున్నాయి, అంతకుముందు బిట్లు పాడైపోయినాయి, అది కూడా చాలా దారుణంగా ఉంది. ఈరోజు జంగాడ నుంచి రాజమండ్రి వెళ్ళాలంటే కామవరపుకోట, ద్వారకా తిరుమల, భీమడోలు మీదగా రాజమండ్రి వెళ్ళే పరిస్థితి జంగాడ ప్రజలకు ఏర్పడిందంటే ఈ ప్రభుత్వ పరిపాలనకు ఉదాహరణ అని చెప్పేసి నేను చెప్పదలుచుకున్నా.
ఈ రకంగా రోడ్లన్నీ కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితి. ఇటు జీలుగుమిల్లి వెళ్ళటానికి లేదు, ఇటు దేవరపల్లి గోపాలపురం వెళ్ళటానికి లేదు. ఇంక ఉన్న అది అలా ఒక ఏలూరు వరకు మనం వెళ్ళగలం. అది కూడా గతంలో కన్నా రోడ్డు ఇప్పుడు అధ్వానంగా తయారైంది. ఇదంతా మనం ఏదో ఒక దీవిలో ఉన్న పరిస్థితి ఈ ప్రభుత్వం కల్పిస్తుందని చెప్పేసి నా భావన. ఇంకా స్థానికంగా వస్తే కోవిడ్ స్టార్ట్ అయినప్పుడు మార్చి ఏప్రిల్ నెలల్లో మున్సిపల్ అధికారులు వైఎస్ఆర్సీపీ నాయకులు కలిసి డ్రైన్లు ప్రక్షాళన పేరుతోటి డ్రైన్లు పూడిక తీసి దానిపైన ఉన్న వ్యాపారస్తులు వ్యాపారం చేసుకోవడానికి షాపులోకి వెళ్ళటానికి రావడానికి రాళ్ళు వేసుకుంటే ఆ రాళ్ళు ఆక్రమణ అని చెప్పేసి దారుణంగా తీసేసి మరి ఆ డ్రైన్లో పూడికలు తీపేయడం జరిగింది. మేము కూడా సంతోషించాం, పూడికలు తీస్తున్నారు, మళ్ళీ కొత్త డ్రైన్లు అంటున్నారని చెప్పేసి. మరి ఆ పూడికలు తీసే రోజున ఇప్పుడున్న కమిషనర్ గారు మరి ఎమ్మెల్యే గారు ఇద్దరు కూడా ప్రజలకు ఏం చెప్పారంటే, మేము డ్రైన్లని ఎక్కడ అవసరమైతే అక్కడ కొత్త డ్రైన్లు నిర్మిస్తాం, మీకు రాళ్ళు కూడా మేము వేసి పెడతాం, మెస్ తోటి ఐరన్ మెస్ తోటి మేము రాళ్ళు వేసి పెడతాం, మీకు ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పేసి చెప్పడం జరిగింది. మేము చాలా సంతోషించాం. చక్కటి బాగా చేస్తున్నారు, డ్రైన్లన్నీ కూడా పూడి తీస్తున్నారు. ఒక 2-3 సంవత్సరాలు అయింది. తెలుగుదేశం పార్టీ హయాంలో కూడా పెట్టి పూడి తీయటం జరిగింది. మున్సిపల్ బోర్డు ఉండగానే తీయడం జరిగింది. తర్వాత టెండర్స్లో తేడా వచ్చి ఆపేయడం జరిగింది. 2 సంవత్సరాలు 3 సంవత్సరాల తర్వాత మొన్న ఈ కోవిడ్ టైంలో తీయటం జరిగింది. తీసినాటికి సంతోషించాం. తర్వాత ఏదండి, ఒక్క ట్రైన్ ఎక్కడ నిర్మించారా? ఈ రోజున వర్షం పడితే మీరు డ్రైన్ తీసిన ప్రతి చోట కూడా, పూడి తీసిన ప్రతి చోట కూడా రోడ్లు మునిగిపోతున్నాయి. డ్రైన్ ఏది కూడా రన్ అవ్వట్లా, డ్రైన్లన్నీ కూడా పూడిపోయినాయి. చాలా దారుణంగా ఉంది. మీరు చేసిన పని వల్ల మీరు ఏమైనా బిల్స్ పెట్టుకుని మీరు లబ్ధి పొందారేమో తెలియదు, కానీ ప్రజలైతే గనక ఏమాత్రం కూడా లాభపడలేదు. ప్రజలకి తీవ్ర నష్టం. ఒక చిన్న సైజు ఒక షాప్ ఉన్న వ్యాపారస్తుడికి 10 నుంచి 15 వేల రూపాయలు లాస్ మీరు చేసిన పనికి. ఆ బిళ్ళలు మళ్ళీ వేసుకోవాలి, బిళ్ళలు తీయాలంటే బిళ్ళకి 100 రూపాయలు కూలీ. ఆ బిళ్ళ మళ్ళీ మెస్స పెట్టి అన్నీ వేసుకోవడానికి ఎంత అయిందండి? ఎన్ని షాపులు అండి జంగాల్లో? లక్షల రూపాయలు అయిపోయినాయి షాప్ యజమానులకి. మీరు డ్రైన్లో పూడికి మీరు లక్షల రూపాయలు బిల్ చేసుకున్నారు. మీరు ఏదో జేసీబీలని, ట్రాక్టర్లని, లేబర్ అని రకరకాలు పెట్టారు. ఎవరికి లాభం? మీకా ప్రజానికానికా? ఒక్కసారి ఆలోచించి మీరు ఏ ఏ అయితే వాగ్దానాలు చేశారో, డ్రైన్లు కడతాం, ఓ చుక్క నీరు రోడ్డు మీద కడపనివ్వమని చెప్పి చెప్పారో దాన్ని అమలు చేయమని చెప్పేసి తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, అడుగుతున్నాం. కాబట్టి ఏమంటున్నా చేయకపోతే దీని మీద ఆందోళన కూడా సిద్ధమని చెప్పేసి తెలియజేస్తున్నాం.
jangareddygudemలో మొట్టమొదటిసారిగా అన్ని అనుమతులతో మీ ముందుకు వచ్చిన ట్రావెల్ ఏజెన్సీ భాస్కర్ ట్రావెల్స్ ఇప్పుడు మీ అందరి ఆదరాభిమానాలతో ప్రతిభా స్కూల్ రోడ్లో గల మెయిన్ బ్రాంచ్ 6వ వార్షికోత్సవాలు, బోసుబొమ్మ సెంటర్లో గల రెండవ బ్రాంచ్ మొదటి వార్షికోత్సవం పూర్తి చేసుకున్న సందర్భంగా మమ్మల్ని ఆదరించి మా వ్యాపారానికి సహకరిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మరిన్ని బ్యాంకింగ్ సేవలు, ట్రావెలింగ్ బుకింగ్ సౌకర్యాన్ని అందుబాటులోకి తీసుకొస్తున్నాం. మీ Bhaskar travels, Jangareddygudem, cell number 9848552173.